రక్తదానం అంటే ఒక రకంగా ప్రాణదానమే. ప్రాణాపాయంలో ఉన్న వారికి రక్తం ఎక్కించడం అత్యవసరం. రక్తం నిల్వలు లేక బాధితులు ఎదురుచూపులు చూస్తున్నారు. ప్రకాశం జిల్లాలో ఉన్న రక్తనిధి కేంద్రాల్లో నిల్వలు తరిగిపోతున్నాయి. రక్తం కోసం ఈ కేంద్రాలకు వెళితే స్టాక్ ఉండటం లేదు. వేరే చోటుకు వెళ్లమని సంబంధిత సిబ్బంది చెబుతుండటంతో బాధితులు ఇబ్బంది పడుతున్నారు.
ప్రమాదాల్లో గాయపడిన వారికి, గర్భిణులకు ప్రసవాల సమయంలోనూ, తలసేమియా వ్యాధిగ్రస్తులకు ప్రాణాలు నిలబడాలంటే రక్తం అత్యవసరం. రక్తనిధి కేంద్రాల్లో నిత్యం రక్తం నిల్వలు పెట్టుకుంటారు. ప్రకాశం జిల్లాలో ఉన్న అనేక రక్తనిధి కేంద్రాల్లో నిల్వలు తగ్గిపోవడంతో బాధితులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం, రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కేంద్రాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి వచ్చే వారికి ఉచితంగా ఇస్తారు. బయట వారికైతే కొంత రుసుము చెల్లిస్తే ఇస్తారు. కానీ జిల్లాలో రక్తనిధి కేంద్రాల్లో అవసరమైనన్ని నిల్వలు లేవు. ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి వంటి ప్రాంతాల గర్భిణులకు అత్యవసరంగా రక్తం అవసరమైతే నిల్వలు లేకపోవడం వల్ల ప్రసవాలను కూడా చేయలేని పరిస్థితి నెలకొంది. రక్తం కోసం అటూ ఇటూ తిరిగే కన్నా బాధితులనే రక్తం ఉన్న చోటుకు తీసుకెళ్లడం మేలని జిల్లా కేంద్రానికి తీసుకువస్తున్నారు. ఒంగోలు జీజీహెచ్లో ఉన్న రక్తనిధిలో కూడా అవసరమైనంత నిల్వలు లేవు. ప్రైవేటు రక్తనిధి కేంద్రాలకు అధికంగా డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసుకోవాల్సి వస్తోంది.
నైట్ 12 అంటే 1 గంటకి ఎర్రగొండపాలెం పోయాం. ఆ 1 గంట టైంలో బెడ్ పరీక్షలు చేశారు. 5% ఉంది అన్నారు. 5% అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, బీ నెగిటివ్ బెడ్ తెచ్చుకోమన్నారు. సరే ఇక్కడ దొరకదు మార్కాపురం అంటే మార్కాపురం వెళ్ళాము. ఆడ కూడా దొరకదంటే ఒంగోలుకి రాశారు మేడం. ఇంక ఇక్కడికి వచ్చాము. ఇక్కడ సర్జరీ అయింది. అబ్బాయి బాగానే ఉండు.
ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్ ఇక్కడే మామూలు కాన్పు అయితే తనకి బ్లడ్ అవసరమైతే డొనేట్ చేశాను సార్. మన బ్లడ్ అనేది వేరే వాళ్ళకి వాళ్ళ ప్రవహిస్తుందంటే అది కూడా మనకు కూడా ఎంతో కొంత భావోద్వేగంగా మనకి కూడా సంతోషంగా ఉండేది సార్. అందువల్ల నేను బ్లడ్ ఇది ఐదోసారి ఆరోసారి సార్ డొనేట్ చేయడం.
ఒంగోలులోని ప్రభుత్వ రక్తనిధిలో నెలకు దాదాపు 300 యూనిట్ల రక్తం అవసరం ఉంటుంది. కానీ 200 యూనిట్ల కంటే ఎక్కువ సేకరించలేకపోతున్నారు. కళాశాలలకు సెలవులు రావడం, అందరూ ఎన్నికల హడావిడిలో పడిపోవడంతో రక్తదాన శిబిరాలు జరగలేదు. వేసవికాలం వల్ల రక్తదానానికి ఎవరూ ముందుకు రావడం లేదు. 2 నెలలుగా విపరీతమైన కొరత ఏర్పడింది. ఎవరికైనా రక్తం అవసరమైతే వారితో వచ్చిన వారు తెలిసిన వారి నుంచో అప్పటికప్పుడు రక్తాన్ని సేకరించి ఇస్తున్నారు. రక్తదానం పట్ల అవగాహన, ఔదార్యం ఉన్న వాళ్లైతే ఇస్తున్నారు. లేదంటే కష్టమవుతోంది.
డిమాండ్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది, కానీ సరిపడినంతగా మాత్రం మనం కలెక్ట్ చేయలేకపోతున్నాము. తలసేమియా పేషెంట్స్కి అయితే ఇబ్బంది కలగట్లేదు, కానీ ఇంకా కొన్ని కొన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్కి వాటికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట అండి. కాబట్టి రక్తదాతలందరూ ముందుకొచ్చి విరివిగా రక్తదానం చేసి హాస్పిటల్లో ఉన్నటువంటి అవసరతలు ఉన్నటువంటి పేషెంట్లకి ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.